యూనియన్ న్యూస్ కు స్వాగతం నందిపేట్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగురవేసి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిపారు శతాబ్దాల పరాయి పాలకుల దోపిడీ దౌర్జన్యాలతో సుసంపన్నమైన తెలంగాణ దోచుకోబడి ప్రజాస్వామ్య స్వతంత్ర భారతదేశంలో వలస పాలకుల ఆంధ్ర పెట్టుబడిదారుల అంచవేతతో తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు ఆక్రమిస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నామని బిఆర్ఎస్ నందిపేట అధ్యక్షులు సాగర్ తెలిపారు తెలంగాణ ఆర్గ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచన మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు మీరారెడ్డి గారి సూచన మేరకు నందుకోటి మండల భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ జరపడం జరిగింది ఈరోజు తెలంగాణ చరిత్రను ఒకసారి చూసుకున్నట్టయితే తెలంగాణ అనేది సుమారు వేల సంవత్సరాల క్రితం నుంచి సహజ మంచి కనుక సంపదలతో వజ్ర వైడూర్యాలతో పచ్చని పండాలతో కూల్తున్నటువంటి ఒక ప్రాంతం నైసర్గిక కూడా దక్క ప్రపంచంలో ఎక్కడ లేని హీతత్స ఎక్కడ లేని వాతావరణం ఒక సత్సామనమైనటువంటి ప్రాంతం పైన ఆ రోజు పడాయి పాలకుల యొక్క దౌర్జన్య కాండ వల్ల ఈ దేశం ఎంత ఇబ్బంది పడ్డదో తెలంగాణ ప్రాంతం కూడా అంతే ఇబ్బంది పడ్డది ఎందుకంటే ఈ దేశానికి ధాన్యకారంగా తెలంగాణ ఉండే హైదరాబాద్ సంస్థానం ఆ రోజు నాలుగు వందల సంవత్సరాలు పర్షియా రాజుల ఆధీనంలో ఉన్న తర్వాత కూడా విదేశీ ఆక్రమణతో కొల్లగొట్టపడి నిధులలో వజ్రాంచినటువంటి చరిత్ర తెలంగాణకు ఉన్నది ఆ రోజు విదేశీ ఆక్రమణదారులు తెలంగాణని ఐవసం చేసుకొని ప్రజల్ని పీడిస్తే సాయుధ తెలంగాణ పోరాటంతో ప్రజాచార్యం ఎదిరించి తెలంగాణ సాధించినటువంటి చరిత్ర తెలంగాణకు ఉన్నది దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విద్యార్థులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే తెలంగాణ ప్రాంతం మాత్రం ఇక కొంతమంది చేతుల్లో బంద్గా అయి ఉండే తెలంగాణకు స్వాతంత్రం కోసం ఆ రోజు సాయుధ పోరాటం చేసి చాక లైలమ్మ వీరన్నారు చాక లైలమ్మ తోటి కొమరయ్య ఆ రోజు మల్లు స్వరాజ్యం లాంటి వ్యక్తులు సాయుధ పోరాటంలో అసలు భాష ఇక్కడ వేల మంది ఈ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రయత్నం చేశారు దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా ఈ రాష్ట్రం ఏర్పాటు కోసం రాజకీయంగా సామాజికంగా విద్యార్థి పరంగా ఉద్యమాలు జరిగినాయి కానీ ఈ ఆంధ్ర పెట్టుబడిదారులు ఈ వ్యవస్థల నుంచి తెలంగాణని చేచిక్కించుకోవాలని చేసినటువంటి ఆ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం రాజకీయ నాయకుల స్వార్థంతో ఇబ్బంది పడ్డది దాని తర్వాత సుమారు ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రం పరాయి పాలకుల చేతుల్లో నీళ్లు లేక నిధులు లేక నియామకాలు లేక ఈ రాష్ట్రం దోచుకోబడితే దోచుకోబడ్డ తెలంగాణని కేసీఆర్ గారు ఒక లాగా వచ్చి కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అని చెప్పి రాష్ట్రాన్ని చిక్కించుకోవడం జరిగింది రాష్ట్రాన్ని సాధించడం జరిగింది అటువంటి నాయకుడిని ఇవాళ కొంతమంది కుక్క పిందలు విమర్శిస్తున్నారు ఆ రోజు కేసీఆర్ గారు కేసీఆర్ కుటుంబం వాళ్ళ యొక్క సంప్రయోజనాలు కుటుంబ ప్రయోజనాన్ని పక్కన పెట్టి రాష్ట్రం కోసం రోడ్డు ఎత్తి పోరాడిరు ఆ రోజు కనక్క ఒక నిండు గర్భిణిగా ఉండి రాష్ట్రం కోసం పోరాడింది ఆ రోజు మీరు ఎక్కడ పోయారు అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం తెలంగాణ ఈ రోజు సాధించబడ్డా అంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేసినటువంటి కృషి దాన్ని ఎవరు కూడా కాదని లేదు వచ్చిన తెలంగాణను కూడా పది సంవత్సరాలు దేశంలోనే నెంబర్ వన్ గా రాష్ట్రంగా వచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ది కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలా ఇటువంటి సస్యశ్యామలమైన తెలంగాణ బ్రహ్మాండమైన తెలంగాణకు చెండాలమైన ముఖ్యమంత్రి కూడా వచ్చి అన్ని ప్రజలు తెలుసుకుంటున్నారు ప్రజలకు అర్థమైతుంది ఖచ్చితంగా తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆర్ నాయకత్వం మనం తెలియజేస్తూ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి